కాసిన్ని త్రాగి నీ మీద జల్లుకున్నావనుకో, నీ యొక్క అష్టైశ్వర భోగ భాగ్యములు నీ ఇంట్లో తులత్రూతూ ఉంటాయి. దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుంది.
ఇవి స్వామివారి పాదతీర్థమా?
అవునవును.
నేను నెత్తిలో చల్లుకొని తాగలను.
కొన్ని త్రాగు, కొన్ని నెత్తి మీద చల్లుకో.
ఈ ఊళ్ళోకి వచ్చిన కంచె ఆ వాగులకు ఈ చెట్టు కాడికి ఒక 100 సార్లు తిరిగి వచ్చాయి. ఇంతకు ముందుకు వేయొచ్చిండు బండి వేసుకొని ఎక్కడెక్కడ దొక్కొచ్చిండో. ఈ నీళ్ళు
లేదు నాయనా,
ఈ నీళ్లు నేను తాగి నాకు సోమిడి రోగం వచ్చినట్టు ఎండుకోపోవంటున్నావా?
లేదు నాయనా, పరమేశ్వరుని పాద తీర్థం అంటే అట్టి ఎండిపోయిన వృక్షానికి పోసినా గాని కూడా చిగురించుతుంది. అంత గొప్ప పాదములు అవి, పుణ్యపాదం.
ఆ పచ్చడి చెట్టుకు పోస్తే ఎండే పోతుంది తప్ప ఇంకా చిగురు పెడతా, అది చిగురు పెడతా. అది ఇవి నేను తాగలనా? ఆయన వాగులకు ఎన్నోసార్లు తిరిగి వచ్చిండు. ఆ వాగుడ్డు పంట ఎక్కడెక్కడ దొక్కి వచ్చిండో నన్ను తాగమంటావు? ఇవి దీని కింద పెడతా, ఇవి వాసన వచ్చేదాకా అప్పటికి పనిచేస్తాయి.
పరమేశ్వర, ఎన్నైనా గాని కూడా పరమేశ్వరుడు నేను దూరం నుండి వస్తూ ఉంటే అయ్యో నా దేవి పార్వతి వస్తున్నది కదా అని తపస్సు చేసేవాడైన బిన్ను చేసుకొని నాకు ఎదురు వచ్చి తను నన్ను తోడుకొని వచ్చేవాడు. ఈ రోజున ఇటు పిలిస్తే అటు చూస్తూ ఉన్నాడు, అటు వస్తే ఇటు తిరిగి చూస్తూ ఉన్నాడు. ఓహో, మరి నేనేమన్నా తప్పితార్థం చేశానో ఏమో. మరి పరమేశ్వరుని అడుగుతా, నాదా నాకు తెలియకుండా ఏదన్నా తప్పు చేస్తే నన్ను మన్నించు, ఇటు చూడలేవా? ఇదేమి విధి వైపరీత్యమో అర్థం కావడం లేదు. అయినా భర్త 10 మందిలోకి వెళ్ళిపోయి 10 సమస్యలతో ఇంటికి వచ్చినప్పుడు అతన్ని ఏకాంతంగా ఉంచాలే కానీ బాధ పెట్టకూడదు. సరే స్వామి, నీ పూజనైతే చేశాను. ఏమైంది?
ఫస్ట్గా బొమ్మనామని వెళ్ళిపోమను, బొమ్మనామని వెళ్ళిపోమను.
నన్ను పెడతారే.
ఆ బొమ్మల మెట్ట. సరే, నేను నిన్ను బాధ పెట్టేదాన్ని కాదు కాబట్టి ఇక నేను వెళ్ళిపోతాను. మీ యొక్క సేవనైతే చేశాను కదా, ఇక నాకు చాలు స్వామి, ఇక నేను వెళ్ళి వస్తాను.
ఆగుముదేవి.
ఇప్పుడు మాట్లాడారు చాలు స్వామి. ఒక్క మాట, పెళ్లి చేసుకున్న ఆడదానికి అత్త పోరైనా కానీ కూడా ఆడబిడ్డ పోరైనా భరిస్తారో ఏమో కానీ భర్త పోరు భరించాలని అంటే ఆడదానికి వశం కాదు. కాబట్టి నువ్వు మాట్లాడితే చాలు. ఆడదానికి శిక్ష ఏంటంటే భర్త మాట్లాడకపోవడమే అదో పెద్ద శిక్ష. నువ్వు మాట్లాడకపోతే ఏదో పోడగొట్టుకున్నట్టు ఉన్నది స్వామి. నువ్వు మాట్లాడ.